నమస్తే, Nela Thalli live కార్యక్రమానికి స్వాగతం. రైతులకు ఉచిత విద్యుత్కు ప్రత్యామ్నాయంగా అన్నదాతల ఆదాయం పెంచే దిశగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం PM KUSUM. మరి ఈ పథకం నిజంగా రైతులకు ఎంతవరకు ఉపయోగపడుతుంది? అప్లికేషన్, సబ్సిడీల ప్రాసెస్ ఏంటి? ఎంత ఆదాయం వస్తుంది? సోలార్ ద్వారా ఉత్పత్తి చేసే విద్యుత్తును ఎవరికి అమ్ముకోవాలి? ఇలాంటి ఎన్నో అంశాలపై లైవ్లో చర్చించడానికి P M Kusum Telangana farmers association advisor Santosh గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వీరు అగ్రికల్చర్ కుటుంబం నుంచి వచ్చి అగ్రికల్చర్లో మాస్టర్స్ పూర్తి చేసి అగ్రి ఇన్పుట్స్ విషయంలో అవగాహన ఉన్నవారు. రైతులకు ఈ PM KUSUM సోలార్ పథకానికి సంబంధించి ఎలాంటి సందేహాలున్నా ఇక్కడ స్క్రీన్పై కనిపించే నంబర్లకు కాల్ చేయండి. నమస్తే సంతోష్ గారు.
నమస్తే.
ఇప్పుడు చూస్తే కనుక PM KUSUM స్కీమ్ సంబంధించి అంటే రైతులకు అసలు ఎందుకు దీని ముఖ్య ఉద్దేశం ఏంటి, ఎందుకు ఈ దీని లక్ష్యం ఏంటి అసలు?
యా ముందుగా హెచ్ఎంటీవీ యాజమాన్యానికి, శరత్గా మీకు ధన్యవాదాలు. అంటే రైతుల గురించి ఇలాంటి కార్యక్రమం చేసుకుంటా ఇప్పుడు ముఖ్యంగా బజ్ వర్డ్ is solar. సోలార్లో PM Kusum అనే ప్రాజెక్ట్ ఇక్కడ టేకప్ చేసినారు. దాని గురించి మీరు ఈ ప్రోగ్రామ్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. సోల్ PM KUSUM అనే ప్రాజెక్టు టూ థౌజండ్ నైన్టీన్లో సెంట్రల్ గవర్నమెంట్ లాంచ్ చేసిండ్రు. దాని ద్వారా కొన్ని స్టేట్స్లో టోటల్గా ఓవరాల్గా ten thousand megawatt clean and green energy produce చేయాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ స్టార్ట్ చేయబడ్డది. కానీ మన దగ్గర టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు దీని మీద ఇనిషియేషన్ లేకుండే. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇనిషియేషన్ చేశారు. ఇనిషియేషన్ చేసిన తర్వాత సుమారు ఆరు వేల ఐదు వందల మంది రైతులు నాలుగు వేల ఐదు వందల మెగావాట్లకి అప్లై చేసుకున్నారు.
ఓకే
చేసుకున్న తర్వాత స్క్రూటినీ తర్వాత ఇప్పుడు ఫోర్టీన్ ఫిఫ్టీ మెగావాట్స్కి మనం పీపీఏ సైన్ చేయడం జరిగింది. పీపీఏ డేట్ థర్టీ ఫస్ట్ డిసెంబర్తో క్లోజ్ అయిపోయింది. అయినా మనం ఇప్పుడు eight eighty three farmers fourteen fifty మెగావాట్స్కి PPA sign చేసాం. దీని ద్వారా local production and local consumption, అలాగే డిస్కామ్స్ కూడా తక్కువ రేటుకి సోలార్లో వాళ్ళకి విద్యుత్ అందుతుంది, రైతులకి కంటిన్యూస్గా మనకి ఇన్కమ్ ఉంటుంది. ఈ ఉద్దేశంతో PM Kusum solar project launch చేయడం జరిగింది.
సార్, ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, సరే అప్లికేషన్ విషయానికి వస్తే డేట్ అయిపోయింది ఇప్పటికి. సో ఆల్ ఓవర్గా ఇప్పటివరకు జరుగుతున్న ప్రాజెక్ట్ ఎట్లా ఉంది? ఇప్పుడు అప్లికేషన్ సంబంధించి ఏదైనా మళ్ళీ ఎక్స్టెన్షన్ చేయాలని డిమాండ్ ఉందా? అంటే ఇది బాగా జరుగుతున్నాయి కదా డిమాండ్, ఏ విధంగా ఉంది?
ఎక్స్టెన్షన్ చేయాలనే డిమాండ్ ఉంది. ఇది ఎలా అంటే ఇనిషియల్గా లాంచ్ చేసినప్పుడు ఒక మెగావాట్కి ఐదు ఎకరాలు ఐదు కోట్లు ఖర్చు ఉండొచ్చు అనే ఆలోచన రైతుల్లో ఉండేది. కానీ తర్వాత కంటిన్యూస్ ఎఫర్ట్స్ ద్వారా కానీ, లేదంటే మేము అసోసియేషన్ ఫామ్ చేసేసి దీని ద్వారా సోలార్ ఎంపవర్మెంట్ ఒక సబ్మిట్ చేసి దాని ద్వారా ఈరోజు కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ అంత కాదనేది మనం అందరు వెండార్స్ని హైదరాబాద్ పిలిపించేసేసి వెండార్స్తోని పాటు టెక్నికల్ సెషన్స్ అరేంజ్ చేసేసి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గుద్దనే ఒక అవగాహన కలిగించాం. దాంతో పాటు ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్స్ ఇనిషియల్గా ఉండేదానికంటే రిజిడిటీ కంటే మనం ఫాలోఅప్ చేయడం మూలంగా వాళ్ళు కొంతవరకు తగ్గొచ్చారు.
ఓకే
సో ఈ రెండు రకాలుగా, అంటే ఒక రకంగా భూమి ఎక్కువ అవసరం ఉంటుందనేదే కాకుండా ప్రాజెక్ట్ కాస్ట్ తక్కువ పడుతుంది కాబట్టి ఇప్పుడు చాలామంది ముందుకు వచ్చారు. అలాగే కొంత డాక్యుమెంటేషన్ విషయంలో కూడా వెనకబడి కొంతమంది initial processing fee five thousand nine hundred కట్టి తర్వాత పీపీఏ చేయని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా కొద్దిమంది వెయిట్ చేస్తున్నారు. మన డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు అయితే మొత్తం పీపీఏ క్లోజ్డ్ అని అన్నారు. బట్ ఇంకా ఒకవేళ ఎక్స్టెండ్ చేస్తే ఇంకా కొంతమంది చేయడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో పదివేల మెగావాట్లలో ఇప్పటివరకు భారతదేశంలో ఒకవేళ ఆరు వందల యాభై మెగావాట్లు మాత్రమే ఇన్స్టాలేషన్కి వచ్చేసినాయి, అంటే కమెన్స్ అయినాయి. బట్ వేరేజ్ మన దగ్గర ఫోర్టీన్ ఫిఫ్టీ మెగావాట్లు మనం సైన్ చేశాం కాబట్టి మనం ఎంత లేదన్నా దీనిలో ఫిఫ్టీన్ పర్సెంట్ ముందుకెళ్ళినా కూడా మన దేశంలో అగ్రగామిగా నిలవడానికి అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పుడు సరే సమస్యల గురించి పక్కన పెడితే యాక్చువల్ బెనిఫిట్స్ ఏంటి సార్? మామూలు
బెనిఫిట్స్ అంటే ఈ స్కీమ్ లాంచ్ చేసినప్పుడు ముఖ్య ఉద్దేశం ఏంటంటే బంజరు భూములు పనికిరాని భూములల్లో చేస్తే రైతుకి ఇన్కమ్ వస్తుంది అనేది చేశారు.
అవును
అలాగే గవర్నమెంట్కి కానీ లేదంటే మనకు గ్లోబల్ కమిట్మెంట్ కానీ మనం green and clean energy produce చేయాలి. సో అంటే it's a win win situation. ఎక్కడైతే అన్యూటిలైజ్డ్ ల్యాండ్స్ ఉన్నాయో దాంట్లో ఇన్స్టాల్ చేసేసి మనం clean and green energy produce చేయడంలో మనకి అవకాశం ఉంటుంది. ఈరోజు సుమారు సిక్స్టీ పర్సెంట్ Telangana లో మనం ఇంకా థర్మల్ విద్యుత్ వాడుతున్నాం, ఇరవై నాలుగు శాతం మాత్రమే సోలార్ విద్యుత్ మాట్లాడుతున్నాం.
అవును
మనం రెండు వేల ముప్పై వరకు మనం ఆల్మోస్ట్ లైక్ ఇంకా పది పర్సెంట్ ఇంకా క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ పెంచాల్సిన అవసరం ఉంది. దానికి ఇది విన్ విన్ సిచ్యువేషన్. కాబట్టి రాబోయే రోజుల్లో pollution free and green environment గురించి కంపల్సరీ మనం సోలార్కి వెళ్ళాల్సిందే.
సార్, ఒక కాల్ ఉన్నారు, నర్సిరెడ్డి గారు జనగాం నుంచి. నర్సిరెడ్డి గారు చెప్పండి, మీ సందేహం ఉంటే చెప్పండి.
హలో,
నమస్తే అండి నర్సిరెడ్డి గారు.
ఇది మాది సాదాపురం విలేజ్, పాలకుర్తి మండల్,
ఓకే
జనగాం జిల్లా సార్.
అయితే మనకు మొన్న ఫోర్ ఫైవ్ మంత్ బిఫోర్ మనకు అప్లికేషన్ ఇచ్చారు సార్, ఇది మన ఈ సోలార్ దానికి పవర్ అయితే అప్పుడు మేము అప్లికేషన్ చేయలేకపోయాము, ఒకవేళ మిస్ అయ్యింది మాకు. ఇప్పుడు ఏమన్నా అలాంటి ఏమైనా అవకాశాలు ఉన్నాయా? మాకు నాలుగు ఎకరాల భూమి ఉందండి.
సార్, అప్పుడు అప్లికేషన్ మిస్ అయింది, ఇప్పుడు ఏమైనా చేయొచ్చా ఎట్లా అని అడుగుతాను.
అంటే మీరు ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ కట్టారా లేదంటే అది కూడా కట్టలేదా?
మేము జస్ట్ మిస్ అయింది, మాకు డేట్ అనుకున్నాము, ఆ డేట్ చూసే వరకు మిస్ అయిపోయింది, మేము ఏం కట్టలేదు సార్. అది ఇప్పుడు ఇంకేమన్నా మాకు అవకాశాలు ఉంటాయా?
అంటే ప్రస్తుతానికి PM KUSUM టూ లాంచ్ చేస్తారంటున్నారు, దాంట్లో అవకాశం ఉండొచ్చు. కానీ ఈ ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ కట్టలేకపోతే నాకు తెలిసిన వరకు ఇప్పుడు ఇంకేం అవకాశం లేదనుకుంటా. ఫైవ్ థౌజండ్ కట్టిన వాళ్ళు అంటే ఎక్సెప్షన్ ఎక్సెప్షన్ ఆఫ్ ఇంట్రెస్ట్ చూపించిన వాళ్ళు వాళ్ళే చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా కొంతమంది అడుగుతున్నారు, వాళ్ళకు కూడా ఇప్పుడు ఇంకా అవకాశం లేదంటున్నారు ప్రభుత్వాలు. కాబట్టి అసలేమీ ఇన్వాల్వ్ కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి అవకాశం లేనట్టే. మనం మళ్ళీ PM KUSUM టూ గురించి వెయిట్ చేయాల్సింది.
ఇప్పుడు మీరు అన్నట్టు రెండు తెలుగు రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల్లో ఆ పంటలు సాగు చేయలేని పరిస్థితి చాలా ఉంది. అంటే అక్కడ వాటర్ సరిగ్గా లేక ఇవన్నీ బీడు భూములు ఇవన్నీ చాలా ఉంది. సో ఇట్లాంటి క్రమంలో దీని అవసరం కూడా ఉంది. సో అంత ఉన్నప్పటికీ పెద్ద ఎత్తున ఇంత చేసినప్పటికీ ఎందుకు అంత రైతులు ముందుకు రావడం లేదు? ఎక్కడ ప్రాబ్లం వస్తుంది? ప్రచారం లేదా లేకపోతే అవగాహనలో?
మీకు తెలుసు, మనకి రెండు రాష్ట్రాలలో కూడా రైతులు ఈరోజు వ్యవసాయం చేస్తుంటే వ్యవసాయంలో లాభసాటిగా లేదు. ఒకటి, వ్యవసాయమే లాభసాటిగా లేని రైతు దీన్ని ఆల్మోస్ట్ లైకే ఒక పరిశ్రమలాగా ఆలోచించాల్సి వస్తుంది.
ఓకే,
మనకి ఏదైనా సబ్సిడీ వస్తుందనే ఆలోచన రైతులో ఉండొచ్చు అప్లై చేసినప్పుడు. కానీ ఇప్పుడు ఎంత లేదన్నా మూడున్నర నుంచి నాలుగు కోట్ల ఇన్వెస్ట్మెంట్ ఒక మెగావాట్కి అవసరం ఉంటుంది. మూడున్నర నాలుగు ఎకరాల భూమి అవసరం ఉంటుంది. ఈ భూమిని మనం ఇరవై ఐదు సంవత్సరాలు మనం కమిట్ కావాలి. అంటే యంగ్స్టర్స్ అయితే వాళ్ళు కొంతవరకు ఆలోచించగలుగుతారు, ఓల్డ్ ఏజ్ వాళ్ళైతే వాళ్ళు పెన్షన్ లాగా రిటైర్మెంట్ లాగా ఆలోచించగలుగుతారు. ఇరవై ఐదు సంవత్సరాలు ఆలోచించడమే కాకుండా ఆల్మోస్ట్ సుమారు మనకు బ్యాంక్స్ ఎంతవరకు ఇచ్చినా కానీ, బ్యాంక్స్ ఈరోజు ఫిఫ్టీన్ పర్సెంట్ మార్జిన్ మనీ కడితే మనకు లోన్స్ ఇస్తున్నారు. ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ మార్జిన్ మనీ కూడా మనకి యాభై నుంచి అరవై లక్షలు ఒక మెగావాట్ కావాల్సి వస్తుంది. ఈరోజు చాలామంది రైతుల దగ్గర వైట్ మనీ అంటే ఇన్ ట్యాక్స్ పెయిడ్ మనీ యాభై నుంచి అరవై లక్షలు అనేది చాలామంది దగ్గర లేదు. అలా కాకుండా బ్యాంక్లో ఉండే ప్రాసెస్లో కూడా చాలా వరకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో చాలామంది రైతులు ఫిట్ అవ్వట్లేదు. నేను ఇందాక అన్నట్టు ఆరు వేల ఐదు వందల మంది అప్లై చేసిండ్రు నాలుగు వేల ఐదు వందల మెగావాట్లకి.
ఇప్పుడు మిగిలింది ఓన్లీ ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై మూడు మంది మిగిలారు. దాంట్లో fourteen fifty megawatt P P A sign చేసిండ్రు. దీంట్లో కూడా ఈరోజు యాభై శాతం మంది ముందుకు వెళ్తారా లేదనే తెలియట్లేదు. ఎందుకంటే దీనిలో చాలా ఇష్యూస్ ఉన్నాయి. వన్ ఆఫ్ సెవెంటీ ల్యాండ్స్లో మనం మార్టగేజ్ లేదంటున్నారు. అది గవర్నమెంట్ ఇనిషియేషన్ చేస్తేనే వస్తుంది, లేకపోతే రాదు. ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్ ఒకటి, లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఒకటి రైతులు వెనకాడుతున్నారు.
ఓకే
అలాగే మన నుంచి ఎక్కువ ప్రోత్సాహం కానీ ఫాలో అప్ కానీ లేదు. మాకు మేముగా చేసే ప్రయత్నం మేము చేస్తున్నాం. మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం రైతులకి, వాళ్ళకి ఏం కావాలో మేము కొంతవరకు ఆన్సర్ చేస్తాం.
సార్, ఒకటి నాగేశ్వరరావు గారు మన్యం జిల్లా నుంచి. నాగేశ్వరరావు గారు చెప్పండి, మీ డౌట్ ఏంటో.
మాది పార్వతీపురం మన్యం తాలూకు అండి.
ఓకే
అంటే ఇది పిఎం కుసుమకి ఎలాగ అప్లై చేయాలండి ఇది?
ఇప్పుడు అప్లికేషన్ అనేది ఇప్పుడు లేదు. ఇంతకుముందు అప్లై చేసిన వాళ్ళకి అవకాశం ఉంది. మేబీ అంటే కొంతమంది చెప్తున్నారు మళ్ళీ ఒక PM KUSUM స్కీమ్ రావచ్చని, అప్పుడు మాత్రమే మనం అప్లై చేసుకోగలుగుతాం. బట్ ఇప్పటికి మాత్రం లేదు. అంటే ఇంతకుముందు అప్లై చేయని వాళ్ళకి ఇప్పుడు అప్లై చేయడానికి అవకాశం లేదు.
సార్, ఇక్కడ ఇంకొక సమస్య, మీరు చెప్పినట్టు ఇరవై ఐదు సంవత్సరాల అగ్రిమెంట్ ప్రభుత్వంతో మనం ఏర్పాటు చేసుకున్న తర్వాత, సో ఇరవై ఐదు సంవత్సరాలు అంటే గవర్నమెంట్ చెప్పేది maybe thirteen one point three ఉన్నట్టుంది rate, three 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 ఉంది.
Three point one three per unit ఉంది.
సో అట్లాంటి క్రమంలో ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మొత్తం కంటిన్యూస్గా ఇదే ఉంటే మరి ఎట్లా అంటే ఇది రైతుకు లాభమేనా?
అంటే రైతుకి మామూలు పంటలు చేసుకోవడం కంటే ఇది కంటిన్యూటీ లాగా ఉంటుంది అనేది ఆశ తప్పితే లాభం అనేది ఒక రకంగా ఆలోచిస్తే మనం ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మన రూపీ వాల్యూ ఎట్లుంటుందో తెలియదు.
అవును.
ఈరోజు మేము లెక్కలేసుకున్నప్పుడు మూడు రూపాయల పదమూడు పైసలైనా కానీ మాకు లాభం కనబడుతుంది. కానీ ఈ మూడు రూపాయల పదమూడు పైసలు ఇరవై సంవత్సరాల తర్వాత, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత దాని వాల్యూ ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి ఒక కంటిన్యూస్ ఇన్కమ్, ఒక పెన్షన్ లాగా తర్వాత అలాగే మనం ఇరవై ఐదు సంవత్సరాలు కమిట్ అయితే తప్పితే దీనిలో పెద్దగా లాభాలు ఉంటాయనేది ఏమి లేదు. అది
సో ఇక లక్ష్మీరెడ్డి గారు కొత్తగూడెం నుంచి మాట్లాడుతూ ఉన్నారు. లక్ష్మీరెడ్డి గారు చెప్పండి, మీ డౌట్ ఏంటో
సార్, మేము కొత్తగూడెం జిల్లా నుంచి మాట్లాడుతున్నాము, లక్ష్మీరెడ్డి.
చెప్పండి. లక్ష్మీరెడ్డి గారు
హలో, నమస్తే అండి.
చెప్పండి సార్ రెడ్డి గారు.
ఇది మేము పీపీఏ తీసుకున్నామండి. హలో,
చెప్పండి చెప్పండి రెడ్డి గారు.
పీపీఏ తీసుకున్నామండి. మాది షెడ్యూల్ ఏరియా ల్యాండ్స్ అన్నమాట మా ఏరియాలో. పీపీఏ ఇచ్చేటప్పుడు మాత్రము అన్నీ ఓకే, మీకు ఏమి ఇబ్బంది లేదు, పాస్బుక్ ఉంటే చాలన్నారు.
వన్ ఆఫ్ సెవెంటీ ల్యాండ్స్.
కానీ ఇప్పుడు ఏ బ్యాంకు పోయినా కానీ మీది షెడ్యూల్ ఏరియా ఏరియాస్ మీ మార్టిగేజ్ కాదు కాబట్టి మేము ప్రాసెస్ చేయలేము అనేసి ఎస్బీఐ కానీ పిఎన్బి కానీ అంటున్నాయి.
హలో,
రెడ్డి గారు అర్థమైంది. అంటే ఇది వన్ ఆఫ్ సెవెంటీ ల్యాండ్స్ గురించే కదా?
వన్ ఆఫ్ సెవెంటీ అవును, షెడ్యూల్ ఏరియా ల్యాండ్స్.
అవును
కాకపోతే ఏ ఇప్పుడు మనం రెడ్కోకి పోయినా వాళ్ళు ఏమీ ఇనిషియేషన్ చేయట్లేదు. గవర్నమెంట్ దగ్గర ఎలా పోవాలో అప్రోచ్మెంట్ లేదు. రెడ్కో వాళ్ళు క్లారిటీ ఎవరి దగ్గర పోయినా ఏంటి వాళ్ళు ఈవెన్ చైర్మన్ కానీ టెక్నికల్ వాళ్ళు కానీ ఎవరు కూడా వాళ్ళు రెస్పాన్సిబుల్గా ఫీల్ అవ్వట్లేదు. ఎలా చేయాలి, ఏం చేయాలి? మేము already two lakhs two megawatt కట్టి ఉన్నాము. ఆ అమౌంట్ మాకు ఏంటో తెలియదు. అప్లికేషన్కి లెవెన్ థౌజండ్ ప్లస్ కట్టున్నాం, దాని సంగతి ఏంటో తెలియట్లేదు. దగ్గర వన్ ఇయర్ నుంచి పంట వేయలేదు పొలంలో, దాన్ని సాగు చేయలేదు. ఈ ఈ ఫైళ్ళు పట్టుకొని ఇప్పుడు దగ్గర దగ్గర లాస్ట్ మార్చి నుంచి తిరుగుతూనే ఉన్నాం. పీపీఏ జూన్లో ఇచ్చారు కానీ అప్పుడు ప్రాసెస్ స్టార్ట్ అయిన కాడి నుంచి ఇంతవరకు ఏం చేయాలని అర్థం కాని పరిస్థితిలో మేము వెయిట్ చేస్తున్నాం. దానికి ఏమైనా సలహా ఇస్తారేమో అని అట్లానే గవర్నమెంట్ని కూడా కోరుతున్నాము, ఏమన్నా ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటే మేము ఇన్ టైంలో ప్రాజెక్ట్ని చేసేసి దాన్ని ఇది చేయడానికి అవకాశం ఉంటుంది. చాలా ఆతృతతో ఉన్నాం, కానీ ఎవరు దానికి సంబంధించి ఆన్సర్ చెప్పట్లేదు. ఎన్నిసార్లు మేము రెడ్కోకి వెళ్ళినా కానీ ఏమి మాకు ఇది చేయట్లేదు.
ఇట్లాంటి సందర్భంలో రైతులు ఏ విధంగా
దీని మీద మీరు
రెడ్డి గారు, ఇప్పుడు ఇది జనరల్గా వన్ ఆఫ్ సెవెంటీ మోటేజబుల్ కాదనేది బ్యాంక్స్ అంటున్నారు. కానీ మనము గవర్నమెంట్ ఇనిషియేషన్తో డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ గారు కానీ ఇది మోటగేజ్ చేయవచ్చు అనేది కనుక ఒక డాక్యుమెంట్ ఉంటే బ్యాంక్ వాళ్ళు చేస్తామంటున్నారు. కాబట్టి మనం గవర్నమెంట్ ద్వారా మనము దీన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ప్రయత్నం చేయాలి. I think ఆంధ్రప్రదేశ్లో ఒక జీవో ఏదో ఇచ్చినట్టున్నారు, రెవెన్యూ అసైన్మెంట్ మనం డిపార్ట్మెంట్కి ఇవ్వచ్చు అని ఏదో ఫిఫ్టీన్లో ఏదో ఒక జీవో ఉన్నట్టున్నది. అలాగే మనం Telangana లో కూడా కలెక్టర్స్ ద్వారా రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా మనం ఏదైనా ఒక డాక్యుమెంట్గా తీసుకొచ్చి ఈ ల్యాండ్ మనదే, మన దగ్గర ఉంది, మనం దీనిలో ప్లాంట్ పెడుతున్నాము కాబట్టి దీన్ని కన్సిడర్ చేయాలని మనము గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కనుక మనకి పాజిటివ్గా కన్సిడర్ చేస్తే దీనికి ఒక సొల్యూషన్ రావచ్చు అనుకుంటున్నాం. మనకి సుమారు ఆల్మోస్ట్ ఈ వన్ ఆఫ్ సెవెంటీ వాళ్ళు ములుగు కానీ, కొత్తగూడెం కానీ, భద్రాచలం కానీ, ఆదిలాబాద్ కానీ, నిర్మల్ కానీ ఆల్మోస్ట్ ఈ ఎనిమిది వందల మంది రైతుల్లో వంద మంది వరకు ఉన్నట్టున్నారు. మేబీ ఒక వన్ ఫిఫ్టీ మెగావాట్స్ కెపాసిటీ వీళ్ళ దగ్గర ఉంది. అంటే ఈ సమస్య కనుక మనము పరిష్కారం కనుగొనకపోతే ఆల్మోస్ట్ స్ట్రేట్ అవే ఒక వన్ ఫిఫ్టీ మెగావాట్ వెళ్ళిపోతుంది.
ఇట్లాంటి సందర్భంలో అంటే ఎట్లాంటి చేంజెస్, అంటే ఎట్లాంటి సపోర్ట్ అవసరం గవర్నమెంట్ నుంచి రైతులకు?
అంటే bank is there for business. వాళ్ళు బిజినెస్ గురించి వాళ్ళ రూల్ బుక్ ప్రకారం వాళ్ళ గైడ్లైన్స్ ఏది ఇచ్చిండ్రో వాళ్ళు ఆలోచిస్తారు. మనం ఈరోజు ఏ PM KUSUM ప్రాజెక్ట్ అయినా కానీ మనము ల్యాండ్ని మార్టగేజ్ చేస్తున్నాం. తర్వాత మనం మన ప్లాంట్ని మార్టగేజ్ చేస్తున్నాం, అంతకంటే ఎక్కువగా మనం ఏమి ఇవ్వట్లేదు. ఈ ల్యాండ్ వన్ ఆఫ్ సెవెంటీ అనేది మార్టగేజబుల్ కాదని వాళ్ళు అంటున్నారు. కాబట్టి గవర్నమెంట్ మనకు అది అర్హత ఉంది, మనం దాన్ని వాడుకున్నాం, దాని మీద పంట తీసుకుంటున్నాం, మనకి ఇంతకాలం మనతోనే ఉంది కాబట్టి గవర్నమెంట్ నుంచి ఒక రాటిఫికేషన్ ఉంటే బ్యాంకు వాళ్ళు కన్సిడర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అది రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే కలెక్టర్ గారు కావచ్చు, ఒక ఒక లెటర్ లాంటిది కానీ ఒక డాక్యుమెంట్ కానీ కానీ రిలీజ్ చేస్తే డెఫినెట్గా బ్యాంకు వాళ్ళు అది కన్సిడర్ చేయడానికి అవకాశం ఉంటుంది.
సో ఆల్ ఓవర్గా ఇప్పుడు బీటీ కనెక్టివిటీ ఒకవేళ చూస్తే, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దగ్గరలో సబ్ స్టేషన్స్ కానీ టెక్నికల్గా ఎట్లాంటి ప్రాసెస్ ఉంటుంది ఏర్పాటు విషయంలో?
అంటే మనకు ఈ స్కీమ్లో ఇందాక నేను చెప్పినట్టు లోకల్ ప్రొడక్షన్, లోకల్ కన్జంప్షన్, అంటే మనం లోకల్గా ప్రొడ్యూస్ చేసి లోకల్గా వాడుకోవడానికి అవకాశం ఉండాలి. అంటే ఆ సబ్స్టేషన్లో మనకి ఎంత పవర్ డిమాండ్ ఉన్న దాన్ని బట్టి వాళ్ళు ఐడెంటిఫై చేసి సబ్స్టేషన్ వైజ్ మనకి కొంత క్వాంటిటీ ఐడెంటిఫై చేశారు. ఈ సబ్స్టేషన్ కూడా మనకి ఫైవ్ కిలోమీటర్స్ లోపు ఉంటేనే మనకి ఇది వైబుల్ అవుతుంది.
ఓకే,
ఫైవ్ కిలోమీటర్స్ కంటే దూరం ఉంటే ఈ స్కీమ్లో అసలు ఎలిజిబిలిటీ లేదు. సో ఫైవ్ కిలోమీటర్స్లో ఉండే ల్యాండ్స్ మనం దీనికి పిఎం కుసుమ్లో అప్లై చేసుకోవచ్చు. దానికి మనమే మన రైతు బాధ్యత ఏంటంటే మనం ఒకసారి మనం దీనిలో అప్లై చేసిన తర్వాత పీపీఏ సైన్ చేసిన తర్వాత డాక్యుమెంటేషన్ తీసుకొని లీగల్ వెరిఫికేషన్ తీసుకొని వాల్యుయేషన్తో సహా మనం బ్యాంక్కి వెళ్తే వాళ్ళు బ్యాంక్ వాళ్ళు మన ప్రాసెస్ చేసేసి ఆల్మోస్ట్ సుమారు ఆల్మోస్ట్ ముప్పై డాక్యుమెంట్స్ ఉన్నాయి. అంటే థర్టీ ఫార్టీ ఇయర్స్ పహానీ కావాలి, వాల్యుయేషన్ కావాలి, ఇవన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు మనకి లోన్ ప్రాసెస్కి మనకు అప్రూవల్ ఇస్తారు. అప్రూవల్ ఇచ్చిన తర్వాత మనం టోటల్ మెటీరియల్ తీసుకొచ్చుకోవాలి.
ఓకే.
అంటే మనకి ఆల్మోస్ట్ లైక్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనకి ప్యానల్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఇన్వర్టర్స్ మిగతా అవన్నీ జనరేటర్స్ అవన్నీ తీసుకొచ్చేసి మనం ఇన్స్టాల్ చేసేసి రైతు రెస్పాన్సిబిలిటీ మనం ఇక్కడ నుంచి అక్కడికి అప్లోడ్ చేయాలి. దాన్ని బట్టి మనకి బిల్లింగ్ అవడానికి అవకాశం అవుతుంది.
టెక్నికల్లీ అంటే ఎట్లాంటి కంపెనీస్ కానీ ఇవన్నీ టెక్నికల్లీ కనెక్ట్ చేయడానికి లేకపోతే వాటి ప్రాసెస్ ఎవరు దీనికి బాధ్యత వహించారు?
ప్రస్తుతానికి రైతుగా రైతే తిరుగుతున్నాడు. రైతుకి ఎంతో కొంత మేము అవును అంటే జనరల్గా రాజస్థాన్ లాంటి స్టే స్టేట్లో ఎప్పటి నుంచో సోలార్ ఉంది.
ఎందుకంటే చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టు రైతులు చెప్తా ఉన్నారు, అందుకోసం నేను మిమ్మల్ని అడుగుతాను.
మన దగ్గర కూడా సోలార్ ప్లాంట్స్ ఉన్నాయి. బట్ సోలార్ ప్లాంట్స్లో మన దగ్గర ఉన్నవి లార్జ్ స్కేల్లో బిజినెస్ స్కేల్లో ఉన్న ప్లాంట్స్ ఉన్నాయి. కానీ ఒక రైతుగా రైతుకి ఏదో భువనగిరినో జనగాంలో ఉన్న రైతు హైదరాబాద్ రావడమే కష్టమవుతుంది. హైదరాబాద్లో రెడ్కో ఎక్కడ ఉంది, లేదంటే డిస్కామ్ ఎక్కడ ఉందనేదే కష్టం. దీనిలో డిఫరెన్స్ లేదు లేవు. ఇప్పుడు మనకు రెడ్కో ఏంటంటే మన స్టేట్కి నోడల్ ఏజెన్సీ, నోడల్ ఏజెన్సీగా వండుకుంటే మనం డిస్కామ్ నార్త్ డిస్కామ్ ఉంది, సౌత్ డిస్కామ్ ఉంది, వాళ్ళతో వీళ్ళు కోఆర్డినేట్ చేస్తున్నారు. వీళ్ళకి మనము చేయాల్సింది ఏమంటే మేము చేయగలిగింది ఐదు అసోసియేషన్ నుంచి మేమేం చేసామంటే అవేర్నెస్ క్యాంపెయిన్లో ప్యానెల్స్లో the best of best vendors ఎవరు ఉన్నారు, వాళ్ళు ఏమి ఇవ్వగలుగుతారు. ఈపీసీలో కూడా అంటే మనం ఇన్స్టాల్ చేసే వాళ్ళు, ఎరెక్ట్ చేసే వాళ్ళు కూడా మన దగ్గర నాలెడ్జ్ కానీ అవేర్నెస్ కానీ తక్కువ ఉంది. ఆ తక్కువ ఉన్నా కూడా వేరే స్టేట్ల వాళ్ళు ఎవరు ఉన్నారు, వాళ్ళలో ఉండేది ఏముంది, మనకు ఎవరి ద్వారా వెళ్తే మనకు లోన్ శాంక్షన్ అవుతుంది, ఎవరి ద్వారా వెళ్తే మన డిపిఆర్ అప్రూవ్ అవుతుంది అని మనం అంత నుంచి మనం చేస్తున్నాం. కానీ గవర్నమెంట్ నుంచి దీని మీద ఒక అవగాహన సదస్సు అయితే ఒకసారి చేశారు, కానీ ఇంక అంతకంటే ఎక్కువగా ముందుగా వెళ్ళలేదు.
ఓకే. ఎందుకు అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు, తెలంగాణ ప్రభుత్వం ఈ సోలార్ చేయాలని చెప్పింది, మా లక్ష్యం అని చెప్పింది. అట్లాగే అటు పక్కన కేంద్రం నుంచి, సో ఈ కేంద్రం ప్లస్ రాష్ట్రంలో ఏ విధంగా సమన్వయం ఎట్లా ఉంది ఈ ప్రభుత్వాల మధ్య?
సమన్వయం బాగానే ఉంది. ఎలా అంటే మనము ఆ పదివేల మెగావాట్లలో రాష్ట్రం ఎంత కావాలంటే వాళ్ళంత అలకేట్ చేయడానికి ముందుకొచ్చి వాళ్ళు అలకేట్ చేసినారు. అంటే మనం ఫోర్టీన్ ఫిఫ్టీ మెగావాట్స్ మనకి ఇచ్చేసిండ్రు, ఫోర్టీన్ ఫిఫ్టీ మెగావాట్స్ ఇచ్చిండ్రు, పీపీఏ సైన్ అయింది. కానీ ఇప్పుడు మేమేం కోరుకుంటున్నామంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ రెడ్కో కానీ డిస్కామ్ కానీ ఈ ఫోర్టీన్ ఫిఫ్టీ వాళ్ళని ఎగ్జిక్యూషన్లకు తీసుకెళ్ళినప్పుడే మన సమన్వయం కరెక్ట్ ఉంటే అనిపిస్తుంది.
అవును
ఇప్పుడు మనం కేంద్ర ప్రభుత్వం అడిగితే వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు మేము మీరు అడిగారు మేము ఇచ్చేసామంటారు. వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారం మనం ముందుకెళ్ళాలి. ఒక రైతుగా మేము చేయ ప్రయత్నం మేము చేస్తున్నాం. కానీ డిస్కామ్స్ కానీ రెడ్కో కానీ గవర్నమెంట్ కానీ వీళ్ళందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చేసి మేబీ ఒక కాల్ సెంటర్ పెట్టి ఒక సపరేట్ సెల్ పెట్టి ఇంతవరకు అయింది అయింది మేము సైన్ చేసాం అయిపోయింది, సైన్ చేసాం అయిపోయింది.
అవును
మేము మాకు ఈరోజు ఉండే బాధ్యత ఏంటంటే మూడు నెలలలో మేము ప్లాంట్ కమెంట్ చేయాలి. మూడు నెలల్లో ప్లాంట్ కమెంట్ చేయడం జరగదు. మేము ఆల్రెడీ రిక్వెస్ట్ చేసాము ఎక్స్టెన్షన్ చేయాలని. సుమారు ఆరు నెలల నుంచి తొమ్మిది వరకు నెలల వరకు మనకి కమెన్స్మెంట్కి ఎక్స్టెన్షన్ డేట్ ఇవ్వాలని అడిగాము. ఎక్స్టెన్షన్ డేట్ ఎంతవరకు వస్తుందో దాని కొరకు వెయిట్ చేస్తున్నాం. ఈ ప్రాసెస్లో డెఫినెట్గా రెడ్కో కానీ డిస్కామ్ కానీ గవర్నమెంట్ కానీ ఒక సపరేట్ సెల్ పెట్టి ప్రతి ఫార్మర్ని ఫాలో అప్ చేయాలి.
అవును
మీరు పీపీఏ సైన్ చేసిండ్రు, మీరు ఎక్కడ దాకా వచ్చారు, మీరు లోన్ ప్రాసెస్ తీసుకున్నారా, లేదంటే మీకు ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, గవర్నమెంట్ నుంచి మీకేం కావాలి, అలా చేయగలిగితే తప్పితే ఫోర్టీన్ ఫిఫ్టీ ముందుకెళ్ళడం కష్టం.
రైట్. దీని గురించి మాట్లాడే ముందు భరత సింహారెడ్డి గారు మహబూబ్ నగర్ నుంచి ఉన్నారు. చెప్పండి భరత సింహారెడ్డి గారు.
రెడ్డి గారు చెప్పండి
హలో
చెప్పండి, వినిపిస్తుంది, చెప్పండి.
సార్, నా పేరు భరత్ సార్.
చెప్పండి సార్,
హలో సార్, ఇది మన సోలార్ శాంక్షన్ అయింది, పీపీఐ అయింది రెండు మెగావాట్లకి. అయితే బ్యాంక్ వాళ్ళు, హలో
చెప్పండి సార్, వినిపిస్తుంది.
చెప్పండి.
అదే బ్యాంకు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, అది ఇస్తలేదు, ఏ ఇస్తలేమో అట్లా అది ఇది ప్రాసెస్ అడుగుతున్నారు.
అంటే ఏ రకమైన ఇబ్బంది పెడుతున్నారు?
సార్ మా
అయితే డాక్యుమెంట్స్ తీసుకోకపోతే అది లేదు, లీగల్ ఒపీనియన్ రెండు మూడు సార్లు తీసుకొని వస్తుంది. మళ్ళా వాళ్ళు ఏమంటారు, అది ఏంది సివిల్ లేదు, అది లేదు, ఇది లేదు అంటున్నారు.
అంటే ప్రస్తుతం పిఎం కుసుమ్లో ఎస్బీఐ అండ్ పిఎన్బి కొంచెం ముందంజ ఉన్నారు. సిబిల్లో వాళ్ళు అడిగేది ఏం అడుగుతున్నారంటే, మనం ఎప్పుడైనా రైట్ ఆఫ్ చేసుకోవడం కానీ వన్ టైం సెటిల్మెంట్ చేసుకుంటే కానీ అది డి డిసడ్వాంటేజ్ అంటున్నారు. అంటే మనకు కొంచెం అది ప్రతికూలత అవుతుంది. లేకపోతే మాత్రం మన డాక్యుమెంటేషన్ లీగల్గా కరెక్ట్ ఉంటే, అంటే మన పాని కానీ ఎన్ని ఇయర్స్ నుంచి మన దగ్గర ఉందని అది ఉంటే ప్రాబ్లం లేకపోవచ్చు. ఈ అమౌంట్ ఎక్కువ కాబట్టి రెండు లీగల్ ఒపీనియన్లు, రెండు వాల్యుయేషన్స్ చేయాలంటున్నారు. ఇది బ్యాంక్ నామ్ ప్రకారం ఉంది. మీరు దగ్గర ఉన్న బ్యాంక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళే ఉంటారు. ఏ బ్రాంచ్లో అంటే మీరు ఏ బ్యాంక్ నుంచి?
ఎస్బీఐకి పోతే వాళ్ళు ఏఎఫ్ ఇస్తలేమంటారు, సెటిల్మెంట్ ఉంది ఇస్తలేమంటున్నారు. మా సెటిల్మెంట్ చేసిన అమౌంట్ కూడా కడతాము అంటే కూడా అది సివిల్ అప్డేట్ దానికి త్రీ ఫోర్ మంత్స్ అయితే సిక్స్ మంత్స్ కావచ్చు, వన్ ఇయర్ కూడా కావచ్చు అంటున్నారు.
అంటే కొన్ని బ్యాంక్స్ మాత్రము మీరు ఏదైతే సెటిల్మెంట్ చేసిన అమౌంట్ తక్కువ ఉంటే అది మనం పే చేసి రిసీట్ తీసుకొస్తే దాని ద్వారా మేము ముందుకెళ్ళి చేస్తామని అంటున్నారు. నేను మీతోని మళ్ళీ తర్వాత మాట్లాడతాను. మా వైపు నుంచి ఏమన్నా వీలైతే మేము కూడా ప్రయత్నం చేస్తాం.
సార్ మీకున్న అనుభవం ప్రకారం అంటే ప్రభుత్వాలు ఎలాంటి ప్రామిసెస్ చేసినాయి ఇప్పటివరకు దీనికి సంబంధించి, అంటే ఎక్కడ ఫెయిలియర్ అవుతుంది, ఆ ఫెయిలియర్ నుంచి అధిగమించాలంటే ఇప్పటికైనా ఈ రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేయాలి?
ముందుగా ఇది రైతు అవసరం కంటే ఎక్కువ దేశం అవసరం, ప్రపంచం అవసరం అండ్ రాష్ట్రానికి అవసరం.
అవును
మనం అందరం కలిసి పొల్యూషన్ ఫ్రీకి వెళ్ళాలన్నప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్కి వెళ్ళాలన్నా, నెట్ జీరోకి వెళ్ళాలన్నా, ట్వంటీ థర్టీకి మనం ఫిఫ్టీ పర్సెంట్ రెన్యూవబుల్ ఎనర్జీకి వెళ్ళాలన్నా అవసరం రైతు కంటే ఎక్కువ ప్రభుత్వానికే ఉంది, ప్రభుత్వానికి ఉంది.
అవును, రైతు ఆదాయం కంటే ప్రజలకే ఎక్కువ ఉపయోగపడుతుంది.
అలాగే ఈరోజు థర్మల్లో కానీ ప్రొడక్షన్ కాస్ట్ కానీ వాళ్ళు పర్చేజ్ చేసే కాస్ట్ కానీ నాలుగు నుంచి ఆరు రూపాయలు ఉండొచ్చు. ఈరోజు ఈ PM KUSUM ద్వారా వాళ్ళు పర్చేజ్ చేయబోయేది త్రీ పాయింట్ వన్ త్రీ మాత్రమే. ఇది కూడా కంటిన్యూస్గా, అంటే రైతులుగా మేము కంటిన్యూస్గా మేము ప్రొడ్యూస్ చేసి కంటిన్యూస్గా మేము ఇస్తామని మేము కమిట్ అవుతున్నాం.
అవును
కాబట్టి లాభం డెఫినెట్గా మాకంటే ప్రభుత్వాలకే ఎక్కువ ఉంటుంది.
అవును
ప్రభుత్వాల బాధ్యత ఈరోజు ఆల్రెడీ మనం ఇరవై ఐదుకి వచ్చినాము, ముప్పై లోపు ఇంకొక టెన్ పర్సెంట్ పెంచాలంటే ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
అవును, ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వాలు రైతులకు ఉచిత కరెంట్ అని చెప్పేసి అనౌ అనౌన్స్ చేయడం ఇట్లా ఇట్లాంటి ఆల్టర్నేటివ్ బాగా ఉపయోగపడుతుంది కదా, ప్రభుత్వాలకు ఉపయోగపడుతుంది.
ప్రభుత్వాలకి డెఫినెట్గా ఉపయోగపడుతుంది. అలాగే ఈ పిఎం కుసుమ్ ఏనే కాకుండా బీల పంప్ సెట్ స్కీమ్స్ కూడా ఒకటి ఉంది.
ఓకే,
మీరు పంప్ సెట్స్ని కనుక five H P and seven point five H P pump సెట్స్ని కనుక మనము రైతులకి కనుక ఎక్కువ ప్రమోట్ చేసి ఎక్కువ ఇస్తే ఆటోమేటిక్గా ఫ్రీ పవర్ కన్జంప్షన్ అనేది తగ్గిపోతుంది.
అలాగే చాలామంది విలేజెస్లో రాత్రిపూట పవర్ ఇస్తున్నారు. రాత్రిపూట పవర్ ఫ్రీగా ఇచ్చినామంటున్నారు, కానీ రాత్రిపూట వెళ్ళి నేను ఎలా కట్టుకోవాలి నీళ్ళు? పొలానికి పెట్టుకోవాలంటే పెట్టుకుంటాం, కానీ నేను మామూలుగా రే అదర్ పంటలకు పెట్టుకోవాలంటే నేను ఎలా చేసుకోవాలో నాకు తెలియట్లేదు. రైతులకి ఫ్రీ పవర్ ఇస్తున్నాం కానీ అట్లానే twenty four hours twenty four hours ఇస్తున్నామా లేదా అనేది తెలియదు. దానికంటే కుసుమ్ బీలో కూడా స్కీమ్ ఉంది కాబట్టి అది కూడా ఎంకరేజ్ చేయవచ్చు.
సార్
తర్వాత లోకల్ డిమాండ్కి వీళ్ళు ఎక్కడి నుంచో కొనుక్కొచ్చినప్పుడు వచ్చే ట్రాన్స్మిషన్ లాస్ కంటే మేము దగ్గర మా సబ్స్టేషన్ నాకు వన్ కిలోమీటర్ దూరంలో ఉంది, నేను వన్ కిలోమీటర్ దూరంలో I'm available, నేను ఒక టూ మెగావాట్ ఇస్తున్నాను కాబట్టి అది ఈజీగానే వస్తుంది, గ్యారంటీగా వస్తుంది.
అవును
ఒకసారి ఇన్స్టాల్ చేసినాక నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను వాళ్ళతో ఉంటున్నాను, నాకు నేను పీపీఏ సైన్ చేశాను కాబట్టి ఇది ఒకందుకు రైతు కంటే గవ ప్రభుత్వాలకే లాభం ఎక్కువ.
సార్, ఇక్కడ మహబూబ్ నగర్ నుంచి మోనాలి గారు లైవ్లో ఉన్నారు. మోనాలి గారు చెప్పండి, మీ సందేహం ఉంటే చెప్పండి.
సార్, నేను మహబూబ్ నగర్ నుంచి జడ్చర్ల మండలం నుంచి మాట్లాడుతున్నాను. మేము వన్ మెగావాట్కి అప్లై చేస్తున్నాము. అయితే అది మా ల్యాండ్ అనేది పట్టా ల్యాండే కానీ అది సీలింగ్లో పడ్డది. మేము కలెక్టరేట్లో అప్రోచ్ అయ్యాము కానీ అది ఫైలింగ్గా మూవ్ ఆన్ చేయట్లేదు. టైం కూడా తక్కువ ఉంది. దానికి దీని పరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు? మా స్కీమ్ తరపు నుంచి ఏమన్నా?
అంటే ఎనీ ప్రొబేషన్ ల్యాండ్లో పడిందంటే మనం రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే అది ప్రొబేషన్ ల్యాండ్ కాదని మనము దాన్ని రిమూవ్ చేయించగలిగితే తప్పితే ఇది ఇంకా అవకాశం తక్కువనే అవుతుంది. మనం రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇది ఎందుకు ప్రొబేషన్లో పడింది, దాని రీజన్ ఏంటి, దాన్ని బట్టి అది మనం రిమూవ్ చేయించగలిగితే మనకు అవకాశం పెరుగుతుంది.
So thank you thank you so much sir. P M కుసుమ్కు సంబంధించి చాలా వివరంగా చెప్పారంటే ప్రస్తుతానికి PM KUSUM ఏ విధంగా ఉంది, భవిష్యత్తులో ఎట్లా ఉండాలన్న అంశం గురించి చాలా వివరంగా చెప్పారు. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.